అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 49వ భాగం. రచయిత జయ సుజాత గారు. కళ్ళ నిండా నీళ్లతో you stupid అలాగేనా లాగేదని రంజిత్ని గట్టిగా కొడుతుంది. సారీ అని నొప్పిగా ఉందా అని కాలుని చూసి శ్వేత వెనక్కి లాక్కుంటున్న తన కాలుని గట్టిగా పట్టుకొని మరీ ఇలా వాచి గీరుకున్న చోట స్వెల్లింగ్ వస్తుంటే నొప్పి రాదా అని తను తెచ్చిన ఆయిల్ని ఆ వాపు ఉన్న చోట రాస్తూ కొంచెం పెయిన్ బామ్ కూడా కొంచెం కొంచెంగా రాస్తూ ఉంటాడు. నన్ను చూసి బాగా నవ్వుకున్నావు కదా, నీకు పైకెక్కితే కళ్ళు తిరుగుతాయని తెలిసినా ఎందుకు చెట్టు ఎక్కావు? ఏదో ఎగ్జైట్మెంట్లో ఎక్కా, అయినా చెట్టు అంత పెద్దగా లేదు కదా అనుకున్నా, కానీ పైకెక్కాక అది అటు ఇటు ఊగుతుంటే చాలా భయం వేసిందని, అయినా నా క్వశ్చన్ కదా ఆన్సర్ కాదనుకుంటా అని శ్వేత అనగానే, నువ్వు క్వశ్చన్ అడగగానే నేను ఆన్సర్ చెప్పాలా అని గీరగా మాట్లాడుతున్న రంజిత్ని చేతులతో కొడుతూ, నేను ఒక పక్క భయపడుతుంటే అలా ఎలా నవ్వావు, నాకేదైనా అయితే అని కన్నీళ్లతో శ్వేత అడుగుతూ, నువ్వు నన్ను కాపాడాలని అనుకోకుండా అలా ఎలా నవ్వావు, చెట్టెక్కితే ఏమవుతుందే రాక్షసి అని చేతులు పట్టుకున్న రంజిత్ని నోటితో పట్టుకున్న చేతిపై కరిచి పంటికి ఘాటు పెట్టి కింద పడి నా కాలు చెయ్యి విరిగితే అని ఉక్రోషంగా అడుగుతుంది. దెయ్యం, శాడిస్ట్, ఇలా ఎవరైనా కరుస్తారా, నాకు కాలు చెయ్యి విరిగితే ఏం చేస్తావని సూటిగా చూస్తూ అడుగుతున్న శ్వేతను చూసి తీసుకెళ్లి హాస్పిటల్లో పడేస్తా అంతే అని సింపుల్గా ఆన్సర్ చెప్తున్న రంజిత్ని చూసి, నన్ను లవ్ చేస్తున్నానంటున్నావు, అదంతా అబద్ధమే అని శ్వేత ఏడుస్తూ రంజిత్పై దిండు విసరగానే క్యాచ్ పట్టుకొని, నన్ను నువ్వు మర్చిపోయానన్నావు కదే, మరి దాని సంగతి ఏంటి అంటే నేను నో లవ్ అని అంటే వదిలేస్తావా, పో బయటికి అని రంజిత్ని బయటికి తోసి ఇప్పుడు రంజిత్ని తన కాలికి ఆయింట్మెంట్తో మర్దన చేసి తన కాలి నొప్పి తగ్గేలా చేశాడన్న మ్యాటర్ని మర్చి డోర్ వేసేస్తుంది శ్వేత. రింగ్ అవుతున్న ఫోన్కి ఒక గంట ముందే నిద్ర పట్టిన అభికి చిన్నగా మెలకు వచ్చి కళ్ళు తెరవకుండానే చేత్తో ఫోన్ వెతుకుతూ చేతికి అందిన ఫోన్ తీసుకుని నెంబర్ చూడకుండానే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకోగానే, సార్ రెడీ అయ్యారా, ఫ్లైట్ టైంకి మీరు ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలని మధు చెప్పడంతో టైం ఎంత మధు అని ఫోన్ స్క్రీన్ చూసి 6 అవ్వడంతో వెంటనే లేచి కూర్చొని ఇంకా ఫ్లైట్కి 2 అవర్స్నే ఉండడంతో ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి 1 hour 30 minutes అని జర్నీ అని ఫాస్ట్గా బాత్రూమ్కి వెళ్ళిపోతాడు అభి. ఒక 10 మినిట్స్కి బయటకు వచ్చిన అభి వెళ్ళేటప్పుడు గుర్తులేదు, ఐసు ఉందో లేదో చూసుకోకుండా వాష్రూమ్కి వెళ్ళిపోవడంతో ఇప్పుడు అక్కడ ఐసు లేకపోవడంతో బయటికి వెళ్ళిపోయిందేమో అనుకుంటూ ఫ్లైట్కి టైం అవుతుందని ఫాస్ట్గా రెడీ అయ్యి తన లగేజ్ తీసుకొని బయటకు వస్తాడు. హాల్లో అందరూ ఉన్నా అక్కడ ఐసు లేకపోవడం గమనించి రాజీ గారు అప్పటికే టిఫిన్ పెడుతుంటే, మమ్మీ టైం లేదు కాఫీ ఇవ్వు చాలు అని అనడంతో, ఎంతసేపు తింటావు అభి అని కౌసల్య త్వరగా పెట్టు అని అభిని తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టగా రంజిత్ ట్రాలీ తీసుకుని వెళ్ళి కార్లో పెడతాడు. ఇంకా తప్పక ఒక పెసరట్టు తిని హ్యాండ్ వాష్ చేసుకొని పిల్లలు ఇంకా లేవలేదా మమ్మీ అని అడుగుతాడు. అప్పటికే టిఫిన్ తింటున్నంతసేపు చుట్టూ చూస్తాడు ఐసు గురించి. కానీ ఎక్కడా తను కనిపించకపోవడంతో పిల్లల రూమ్లో ఉందేమో అని అడుగుతాడు అభి. ఆ వంకనైనా తనని ఒకసారి చూడాలని పడుకున్నారని రాజీ గారు కాఫీ చేతికి ఇవ్వగానే తాగుతూనే పిల్లల దగ్గరికి వెళ్తాడు ఎంతో ఆశతో. కానీ అక్కడ బెడ్పై పడుకున్న పిల్లలు తప్ప ఐసు లేకపోవడంతో నిరాశగా అనిపించి తాగిన కప్ని టేబుల్పై పెట్టి పిల్లలిద్దరికీ లైట్గా ముద్దులు పెట్టి మళ్ళీ లేస్తే ఎక్కడ వెళ్ళనివ్వరు అని ఇంకా బయటకు వస్తాడు. ఇంకా అందరికీ వెళ్ళొస్తానని చెప్పగా కేశవ్ గారు అల్లుడిగా బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇవ్వగా నాకొద్దు మావయ్య అని అభి అనగా తీసుకో అభి, అదే ఆచారం అని రాజీ గారు అంటుండగా నువ్వు కూడా ఏంటి మమ్మీ ఆచారం లేదు ఏమీ లేదు ఇవేం వద్దు అని అభి ఇంకా వారిస్తుంటే నీ మేనమామగా నీకు మొదటిసారి ఇస్తున్నా తీసుకోవాల్సిందే అని కేశవ్ గారు చెప్పడంతో ఇంక తీసుకోక తప్పదు అభికి. ఇంక అందరికీ చెప్పి అప్పటి వరకు ఆపుకున్నా ఇంకుండలేక మమ్మీ ఐసు ఎక్కడా అని అడుగుతాడు. గుడికి వెళ్ళింది అభి, ఈరోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామి గుడికి ఎప్పుడూ వెళ్తుందట, త్వరగానే వచ్చేస్తానంది, మరి ఇంకా రాలేదు, నీకు లేట్ అవుతుందేమో అని రాజీ గారు అనగానే ఎలాగూ నువ్వు నైట్ వచ్చేసరికి మన ఇంట్లోనే ఉంటుందిలే అభి, నువ్వు స్టార్ట్ అవ్వు అని వినయ్ గారు అనడంతో ఇంక తప్పక మనసు ఒకసారి ఐసూని చూడమని పోరు పెడుతున్నా తప్పదని అందరికీ బాయ్ చెప్పి అమ్మమ్మ నువ్వు రా మమ్మీ వాళ్ళతో అని సీతమ్మ గారికి కూడా చెప్పి స్టార్ట్ అవుతాడు. రంజిత్ డ్రైవ్ చేస్తుంటే అభి పక్కనే కూర్చోగా శివ కూడా వాళ్ళతో పాటు బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. అయితే ఐసు తనని కావాలని హైడ్ చేస్తుందా, రాత్రి జరిగిన దానికి నా ముందుకు రావడానికి ఇబ్బంది పడుతుందా, కానీ అందులో తన తప్పు ఏముంది అని అలా ఆలోచిస్తూ మనసంతా ఏదోలా ఉండి ఎలా అయినా ఒకసారి ఐసుని ఇప్పుడే చూడమని మనసు పోరు పెట్టడంతో గుడి ఎంత దూరం అని రంజిత్ని అడుగుతాడు అభి. చాలా దూరం బావా, వెళ్దామా అని చిరునవ్వుతో అనగానే ఏంటి బావా మా చెల్లిని చూడకుండా ఉండలేకపోతున్నారా అని శివ అల్లరిగా అనగానే అదేమీ లేదు, నేను గుడికి వెళ్దామని అంతే అని అభి అనగా చాలా దూరం బావగారు, మళ్ళీ మీకు లేట్ అవుతుంది, ఎలాగో ఈవినింగ్ త్వరగా వచ్చేయండి షూట్ కంప్లీట్ చేసుకొని, మా చెల్లి ఇంట్లోనే ఉంటుందని శివ అనడంతో ఇంకా సైలెంట్ అయిపోతాడు అభి. అభి ఇలా వెళ్ళగానే అలా ఇంట్లోకి వస్తుంది ఐసు. తనని అలా రావడం చూసిన కౌసల్య గారు ఐసు అని పిలుస్తారు. ఆ అమ్మ, అభిబాబు ఇప్పుడే వెళ్ళిపోయాడని అంటారు. అవునా, అయినా అల్లుడు గారు వెళ్ళే టైంకి ఇక్కడ ఉండకుండా గుడికి ఎందుకు వెళ్ళావు అది అని తడబడుతూ మొక్కుంది అమ్మ, నా ప్రయాణం కూడా ఈరోజే కదా, మళ్ళీ ఎప్పుడొస్తామో తెలియదు కదా అని వెళ్ళాను. అయినా అభి గారు వెళ్ళే టైంకి వచ్చేద్దామని అనుకున్నా, కానీ పంతులు గారితో మాట్లాడుతూ లేట్ అయ్యిందని సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది ఐసు. ఐసు ఫేస్ ఎందుకో డల్గా ఉండడం గమనిస్తారు కౌసల్య గారు. దాని గురించి ఆలోచిస్తూ ఉండగా ఇక్కడే నిలబడిపోయావే కౌసి, అక్కడ పిల్ల వెళ్ళడానికి చేయవలసిన ఏర్పాట్లు చాలా ఉన్నాయి కదా అని పిలుస్తారు సుశీల గారు. హా వస్తున్నానక్క అని అప్పటికే స్వీట్స్ అవి ఆర్డర్ ఇచ్చేయడంతో చలివిడి మాత్రం ఇంటి దగ్గర చేసే ఏర్పాట్లు మొదలు పెడతారు వీళ్ళు. రాజీ గారు ఇవన్నీ ఇప్పుడు అవసరమా వదిన, నాకు అక్కడ పంచడం కుదరదు అని గోల చేయడంతో అదేంటి వదిన, పిల్లని నెల లోపలే పంపేటప్పుడు మనకి ఇవన్నీ పెడతారు కదా వదిన, ఇంకా నువ్వు ఇలా గొడవ పెడుతున్నావని అన్నీ సింపుల్గానే చేయమన్నా. ఏదో 10 కేజీల వరకు ఒక బిందె చలిమిడి, మన తోటలో ఒక అరటిపళ్ళ గెల అంతే కదా. లేదంటే మనకి 11 కావిళ్ళు ఎక్కువే కానీ ఏదీ తక్కువ కాకుండా పెడతారు తెలుసు కదా అని ఉదయమే లేచి పెరట్లో కట్టెల పొయ్యిపై పెట్టిన బెల్లం పాకం అయిపోవడంతో దానిని కిందకు దింపి మగవారి కండలకు పనిచెప్పేలా కృష్ణగారు తెడ్డుతో తిప్పుతూ ఉంటే సుశీల గారు బియ్యం పిండి పోస్తారు. ఆయన తిప్పినంతసేపు తిప్పి ఆయన ఒంట్లో ఓపిక అయిపోవడంతో కొంచెం సేపు కేశవ్ గారు, వినయ్ గారు, ఆఖరికి విమల్ గారు కూడా తిప్పి, నేను ఎక్సర్సైజ్ చేయడం లేదని గొడవ పెట్టావు కదా ఈశ్వరి, చూడు ఒక నెలకి సరిపడా జిమ్ చేసినంత చెమటలు పట్టాయి నాకు అని కండలు చూపిస్తూ పోజులు కొడతారు విమల్ గారు ఈశ్వరి గారితో అంటూ. ఏరా అసలు అయ్యాక కొసరు అన్నట్టు మొత్తం మేమంతా తిప్పాక ఏదో లాస్ట్కి కొంచెం తిప్పి భలే పోజులు కొడుతున్నావురా అని అంటూ వినయ్ గారు, కేశవ్ గారు ఆయన ఇచ్చిన పోజులకి గాలిని తీసేస్తారు. అందరూ కూడా అలా సరదాగా నవ్వుకుంటూ ఆ చలివిడిని పూర్తి చేస్తారు. లాస్ట్న కొబ్బరి ముక్కలు, గసగసాలు, జీడిపప్పు నేతితో వేయించి దానిపైన డెకరేషన్ చేసి ఆ బిందెకి పసుపు రాసిన వైట్ క్లాత్ని కట్టి పక్కన పెడతారు. స్వీట్స్ తేవడానికి ఎవరు వెళ్తున్నారు కేశవ అని అడిగిన సీతమ్మ గారి మాటలకి శివ వాళ్ళని వచ్చేటప్పుడే అలా వెళ్ళి తెమ్మని చెప్పేశా అమ్మ అని అంటారు కేశవ్ గారు. ఏరా పూతరేకులు ఎక్కువ తెమ్మని చెప్పావు కదా అని వినయ్ గారు అంటే, హా చెప్పా అని కేశవ్ గారు అంటారు. ఏ ఒంట్లో ఉన్న షుగర్ సరిపోవడం లేదా మీకు, మళ్ళీ పూతరేకులు ఎందుకన్నయ్యా, ఈయన నోరు అసలు కుదురు ఉండదు, ఎక్కువ వద్దని చెప్పన్నయ్యా, మళ్ళీ షుగర్ పెరుగుద్ది అని రాజీ గారు అంటుంటే, బెల్లం వేసినవే రాజీ, నువ్వు కంగారు పడకు అని కేశవ్ గారు అంటారు. ఇంకందరూ టిఫిన్లు చేశాక ఐసు రూమ్లోకి వస్తారు కౌసల్య గారు, సుశీల గారు. ఐసు లగేజ్ని ప్యాక్ చేసుకుంటూ ఉండడానికి మంచంపై కూర్చొని ఏదో ఆలోచిస్తున్న కూతురిని చూసి కౌసల్య గారికి మనసులో అనుమానాలు వస్తాయి. ఏంట్రా పుట్టింటి నుంచి అత్తగారింటికి వెళ్తున్నందుకు బెంగగా ఉందా ఐసమ్మ అని ఐసు ముందు కూర్చుంటారు ఆవిడ. దాంతో చిన్న చిరునవ్వు మాత్రమే నవ్వి, నేను వెళ్ళే టైంకి పెదనాన్న వస్తారు కదా పెద్దమ్మ అని అడుగుతుంది ఐసు. కౌసల్య గారికి అర్థమైంది ఆ నవ్వు బలవంతంగా వచ్చిన నవ్వు అని. హా మీ పెదనాన్న ఉడుక్కుంటున్నారు, పెళ్ళయ్యాక నా కూతురు ఈ పెదనాన్నని మర్చిపోయింది, లేదంటే ఈ పాటికి ఎన్నిసార్లు కాల్ చేసేదో అని. స్టార్ట్ అయ్యారా పెదనాన్న, ఇంకా రాలేదేంటి అని అంటూ ఇప్పుడు అసలు ఒక మెసేజ్ కూడా లేదని అంటున్నారు అని సుశీల గారు అనగానే, అదేం లేదు ఉండు ఇప్పుడే చేస్తా అని ఫోన్ చేయబోతుండగా ఆపి, ఏం వద్దులే ఏదో అలా వేలాకోలంగా అన్నారంతే, ఇప్పుడు నీ లగేజ్ ప్యాక్ చేయాలి అని కౌశల్య గారిని చూసి, నువ్వేంటి అలా బొమ్మలా నిలబడ్డావు, వెళ్ళి బట్టలు ఇవ్వు నేను సర్దుతా అని ఇద్దరు కూడా లగేజ్ని ప్యాక్ చేస్తారు. లగేజ్ ప్యాక్ చేస్తున్నంతసేపు అత్తగారింట్లో ఎలా ఉండాలో, భర్తతో ఎలా ఉండాలో అన్నీ చెప్తారు సుశీల గారు. ఈలోపు ఎవరో పిలవడంతో సుశీల గారు బయటకు వెళ్ళిపోతారు. కౌసల్య గారు ప్యాక్ చేసిన బ్యాగ్ని కింద పెట్టి దిగులుగా ఉన్న ఐసు పక్కనే కూర్చొని ఐసు చేతిని తన చేతిలోకి తీసుకొని, నువ్వు అభిబాబుతో బాగానే ఉన్నావు కదా ఐసు అని అనుమానంగా చూస్తూ అడుగుతున్న కౌసల్య గారి వైపే చూసి నీకెందుకు అనుమానం వచ్చిందని మొహం చిరాగ్గా పెట్టి అడుగుతుంది. ఇప్పుడు ఆవిడ ఏ క్లాస్ పీకుతారో అని భయం వేసి అభిబాబు వెళ్ళేటప్పుడే నువ్వెందుకు గుడికి వెళ్ళావు, మరి నీ ఫేస్ కూడా ఏదో డల్గా ఉంది, నాకు అనుమానం రాదా మరి అని కౌసల్య గారు అనగానే, అమ్మా చెప్పా కదా మొక్కుందని, మరి వెళ్ళేటప్పుడు అల్లుడికి చెప్పి వెళ్ళాలి కదా వచ్చే వరకు ఉండమని. అమ్మా తల్లి కౌసల్యాదేవి, నేను వెళ్ళేటప్పుడు ఆయన డీప్ స్లీప్లో ఉన్నారు, ఎలా చెప్పను, అయినా ఆయనకు టైం అయిపోయి వెళ్ళుంటారు, నేను ఇప్పుడు వెళ్ళేది వాళ్ళింటికే కదా అని ఐసు విసుగ్గా అనగానే, వాళ్ళిల్లేంటి, మీ ఇల్లు నీ ఇల్లు అని కౌసల్య గారు నొక్కి అంటూ, పెళ్ళయ్యాక మీ మధ్య ఎన్ని గొడవలు ఉన్నా వాటిని సామరస్యంగా ఒకరికొకరు మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి కానీ దాన్ని ఒక కారణంగా చెప్పి మీ ఇద్దరి మధ్య అడ్డుగోడ కట్టుకోకూడదు. లేదంటే దాన్ని అదునుగా చేసుకుని మూడో వ్యక్తి మీ ఇద్దరి మధ్యలోకి వచ్చి ఆ గోడని ఇంకా స్ట్రాంగ్గా మారుస్తారు. తింగరి ఆలోచనలు చేయకుండా అభిబాబుని నువ్వు భర్తగా అంగీకరించు. ఈ తాళి అనే బంధం కేవలం మీ ఇద్దరి మధ్య మాత్రమే కాదు ఐసు, ఈ రెండు కుటుంబాల మధ్య కూడా. నీ వల్ల అది ఎప్పుడూ విడిపోకూడదు, ఇప్పుడే చెప్తున్నా అని మీ నాన్న మొహంలో ఆనందం చూసావు కదా. మీ అత్త నాన్న మధ్య నీ వల్ల ఎటువంటి మనస్పర్ధలు రాకుండా చూసుకో, అదే నేను నీకు చెప్పగలను అని ఆవిడ బయటికి వెళ్ళిపోతారు. వెళ్తున్న ఆవిడ వైపే చూస్తూ ఇక్కడ ఏం జరిగింది, నువ్వేం చెప్తున్నావని అనుకుంటూ ఉండగా శ్వేత కీతు ఇద్దరు నవ్వుకుంటూ లోపలికి వస్తారు. వాళ్ళని చూసి వచ్చేశారు, కొంచెం సేపు నన్ను ప్రశాంతంగా కూడా ఉండనివ్వరు వీళ్ళు అని గొనుక్కుంటూ ఉంటుంది ఐసు. ఏంటే గొనుక్కుంటున్నావు, పొద్దుట మా అన్నయ్య వెళ్ళేటప్పుడు లేవు, మొగుడు బయటికి వెళ్తుంటే కూడా ఉండి ఒక హగ్ ఒక కిస్ ఇలాంటివి ఇవ్వాలని తెలియదా? అసలే ఈవినింగ్ వరకు మా అన్నయ్య ఇంటికి రాడు, పాపం నీ మీద బెంగ పెట్టేసుకోడు అని అల్లరిగా శ్వేత అంటుంటే ఒక్కసారిగా ఐసుకి నైట్ వాళ్ళిద్దరు పెదవులు కలవడం గుర్తొచ్చి ఒక్కసారిగా ఐసు బుగ్గలు బ్లష్ అవుతాయి. ఇంకా ఐసుకి అభి పెదవుల స్పర్శ తెలుస్తుంటే తల వంచుకొని వణుకుతున్న పెదవుల్ని మునిపంట కింద నొక్కిపెట్టి సిగ్గుపడుతుంది. తన ఫీలింగ్స్ చూస్తున్న శ్వేత కీతు ఒకరినొకరు సైగ చేసుకుని, ఏంటి వదినమ్మ మా అన్నయ్య గుర్తొచ్చాడా అని శ్వేత అంటుంటే, లేదంటే నైట్ అభి గారు ఇచ్చిన ముద్దు ముచ్చట్లు ఏమైనా గుర్తొచ్చాయా అని కీతు ఐసు భుజంపై కొట్టగానే, ఛీ మీరు అసలు పాడైపోయారు తెలుసా, పెళ్లి కాని పిల్లలు మాట్లాడాల్సిన మాటలేనా అని వెంటనే తేరుకొని బెదిరిస్తున్నట్టుగా అడుగుతుంది ఐసు. అబ్బో వచ్చిందండి పెద్ద మనిషి, పెళ్ళైనా తమరెలాగూ మాకు మీ ఫస్ట్ నైట్ ముచ్చట్లు చెప్పడం లేదు కదా, అందుకే మేమే అడుగుతున్నాం, ఇందులో తప్పేముందని కీతు అనగానే, అవును మరి తమరికి పెళ్లి కాకుండానే మా అన్నయ్య నుంచి చాలా ముచ్చట్లు అందుతున్నాయి కదా అని ఐసు కన్నుగీటుతూ అనగానే, ఏ నేను చాలా డీసెంట్ తెలుసా, పెళ్ళయ్యే వరకు నా దగ్గర మీ అన్నయ్యకు అలాంటి పప్పులేమీ ఉడకవు కానీ నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు, నిజం చెప్పు, నైట్ ఏం జరిగింది అని ఇద్దరు మంచంపై ఎక్కి మఠం వేసుకొని మరీ అడుగుతారు ఎగ్జైట్మెంట్గా. మీరెక్కడ దొరికారే నా ప్రాణానికి అని తల కొట్టుకుంటూ, అక్కడ ఏమైనా జరిగితే కదా చెప్పడానికి అని విసుగ్గా ఐసు అంటుంది. అబ్బో మేము నమ్మేయాలి మరి, జస్ట్ ఒక హగ్గు ఒక ముద్దు కూడా లేదా అని ఇద్దరు అనగానే, చూడండి మీరు నా ఫ్రెండ్స్, మీ దగ్గర నేను నిజం ఎందుకు దాస్తాను, మీకు తెలుసు కదా నేను ఈ పెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో చేసుకున్నాను, కేవలం అంటే కేవలం పిల్లల కోసం మాత్రమే చేసుకున్నా ఈ పెళ్ళి. అలాంటిది ఇలాంటివన్నీ మా మధ్య ఉంటాయని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? నో నెవర్ అని గట్టిగా అరుస్తుంది ఐసు. అదేంటే అని ఆశ్చర్యపోతూ, అలా అంటావు, ఎలా చేసుకున్నా పెళ్ళి పెళ్ళే కదా, కొన్ని రోజుల తర్వాతైనా ఆ బంధాన్ని నువ్వు యాక్సెప్ట్ చేయాలి కదా అని కీతు అనగానే, నిజమే, ఒకవేళ అభి గారు ఆ రోజు అలా నన్ను తక్కువ చేసి మాట్లాడకుండా ఉంటే అలాగే అవుదునేమో, కానీ ఆ రోజు ఆయన అన్న ప్రతి మాట నాకు గుండెల్లో గుచ్చుకుందే అని తడిచేరిన కళ్ళతో అంటూ, నా మనసు ఎంత వేదన అనుభవించిందో నాకు మాత్రమే తెలుసు, నేను మర్చిపోదామన్నా మర్చిపోలేను, నా గురించి వదిలేయ్, నా పెంపకాన్ని అన్నారు అంటే మా అమ్మ నన్ని అన్నట్టే కదా, మరి అలా ఎలా మర్చిపోతాను, నేను మనీ మైండెడ్నా అని ఐసు అంటుంటే శ్వేతకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆ రోజు అన్నయ్య అలా ఎందుకు అనాల్సి వచ్చిందో గుర్తు చేసుకొని, నువ్వు చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు ఐసు అని. కానీ అన్నయ్య ఏ ఉద్దేశంతో అన్నా తను అన్న మాటలైతే కరెక్ట్ కాదు, అలా అనకుండా ఉండాల్సింది అన్నయ్య. పెళ్ళి ఆపించాలంటే ఇంకా వేరే మార్గాల గురించి ఆలోచించాల్సింది, అయినా అప్పుడు అన్నయ్య ఉన్న సిచ్యువేషన్ అలాంటిది అని అనుకుంటూ ఎప్పటికీ వీళ్ళ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోయి కలిసిపోతారు అని అనుకుంటూ, అలా అని వాళ్ళే కలుస్తారని చూస్తూ ఊరుకుంటే దారం తెగిన గాలిపటంలా వీళ్ళ బంధం గాలిలో ఊగుతూ ఉంటుంది తప్ప వీళ్ళ మధ్య ఉన్న అపార్థాలైతే చెరిగిపోవు. మేమే ఏదో ఒకటి చేయాలి, ఇంటికి వెళ్ళాక విజయ్తో మాట్లాడాలని అని అనుకుంటూ ఎప్పటి నుంచో ఎందుకు ఇప్పుడే తను అన్నయ్య మీద పొసెసివ్ అయ్యేలా చేస్తే అని అలా ఆలోచిస్తూ ఫేస్బుక్ ఓపెన్ చేసి అభిపై ఉన్న చాలా రూమర్స్ని గాసిప్స్ని చెక్ చేస్తూ లేటెస్ట్గా ట్రెండ్ అయిన ఒక హాట్ టాపిక్ అయిన అభి ప్రజెంట్ చేస్తున్న మూవీ హీరోయిన్ అయిన తాన్యాతో చేస్తున్న డేట్ అని క్యాప్షన్ పెట్టి వాళ్ళిద్దరి మధ్య నిజంగా లవ్ అఫైర్ ఉందా, మరి అభి పెళ్ళయ్యాక కూడా తమ సీక్రెట్ రిలేషన్ని కంటిన్యూ చేస్తారా అని ట్యాగ్ తగిలించి వాళ్ళిద్దరూ క్లోజ్గా దిగిన ఫోటోని కీతుకి షేర్ చేస్తుంది శ్వేత. మెసేజ్ టోన్ రావడంతో ఫోన్ ఓపెన్ చేసిన కీతు ఆ మెసేజ్ చూసి తనకి ఏం అర్థం కాక ఆ మెసేజ్ శ్వేత నుంచే రావడంతో తన వైపు చూసి ఏంటన్నట్టు కళ్ళతో సైగ చేస్తుంది కీతు. అది ఐసుకి చూపించని సైగ చేయడంతో దేనికని కీతు మట్టి బుర్రకి త్వరగా అర్థం కాకపోవడంతో అయోమయంగా చూస్తున్న కీతుని నువ్వు ముందు చూపించు, ఆ తర్వాత నేను చూసుకుంటా అని అనడంతో కొంచెంగా మ్యాటర్ అర్థం అవడంతో ఐసు ఈ పోస్ట్ చూడని ఆశ్చర్యంగా ఐసుకు చూపిస్తుంది కీతు.
నిజమేనంటావా అని కళ్ళు పెద్దవి చేసి మరి ఐసుకి డౌట్ క్రియేట్ అయ్యేలా అడుగుతుంది గీతు. ఆ పోస్ట్ చూసిన ఐసు అభి తాన్యా బుగ్గకి ముద్దు పెడుతున్నట్టు ఉన్న స్టిల్ చూసి ఐసుకి ఏదోలా అనిపించి గుండెల్లో ఏదో బ్రేక్ అయిన ఫీలింగ్ అనిపిస్తుంది. నిన్న నైట్ వారిద్దరి మధ్య జరిగింది గుర్తు రావడంతో ఒక్కసారిగా ఐసు కళ్ళు గట్టిగా మూసేస్తుంది. తన ఫీలింగ్స్ చూస్తున్న శ్వేత, గీతు కూడా ఏయ్ తను తాన్య మా అన్నయ్య అంటే పడి చచ్చిపోతుంది తెలుసా, కానీ మా అన్నయ్యకి కూడా ఆ ఫీలింగ్ ఉన్నట్టు నాకు తెలీదు అని శ్వేత అంటుంటే, అదేంటి నువ్వు కూడా అలా అంటావు, ఇప్పుడు మీ అన్నయ్యకి పెళ్ళయింది, ఐసుని మోసం చేసి అలా ఎలా చేస్తాడని గీతు కోపంగా కొంచెం మసాలా యాడ్ చేసి మాట్లాడితే, ఇది మరీ బాగుంది, ఇప్పుడే కదా అది చెప్పింది కేవలం పిల్లల కోసమే ఆ పెళ్లి చేసుకున్నట్టు, మా అన్నయ్య మీద ఏ ఫీలింగ్స్ లేవని, మరి ఇంకేంటి, అయినా దానికి లేనిది నీకెందుకే అని శ్వేత అనగానే, ఆహా మరి దాన్ని చేసుకోపోయాడా మీ అన్నయ్య, మధ్యలో నన్నెందుకు చేసుకోవడం అని మంచం దిగిపోయి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు అన్నట్టుగా ఈ మూడు ముళ్ళు వేసి ఇంట్లో పని మనిషిలో నన్ను సెట్లో ఇలా ఇంటర్నెట్లో ముద్దులు పెట్టుకోవడానికి ప్రియురాలుగా దాన్ని సెట్ చేసుకున్నాడా మీ అన్నయ్య అని సాగదీస్తూ అప్పటికే మొహం మొత్తం రెడ్గా అయిపోయి కళ్ళు కూడా ఎరుపు వచ్చేసి నిప్పులు కురిపిస్తూ ఎప్పుడు బ్లాస్ట్ అవుదామా అన్నట్లు ఉన్న బాంబులాగా ఉన్న ఐసుని చూసి గీతుకి శ్వేతకి నవ్వొస్తుంది. ప్రేమ పుట్టదన్నావు కదే, మరి దీన్ని ఏమంటారో అని శ్వేత మనసులో అనుకుంటూ, నీ మనసులో ఉన్న ప్రేమని ఇలాగే బయటికి రప్పించాలి, అదేనే తాళికున్న విలువ. ఈ మూడు మురల తాళి నీ మెడలో పడగానే అన్నయ్యకు నువ్వు, నీకు అన్నయ్య సొంతం అనే ఫీల్ వచ్చేస్తుంది కదా అని అనుకుంటూ, ఇది మరీ బాగుంది ఐసు, అన్నయ్య మనసులో ఇప్పుడు ఏముందో నాకేం తెలుసు, నిజంగా నిన్ను నువ్వు అన్నట్టు పని మనిషిలా చేస్తే మేమెందుకు ఊరుకుంటాం, కానీ అవన్నీ మాకెందుకు, కానీ నువ్వు మా అన్నయ్యతోనే తేల్చుకో, మాకెందుకు, అసలే మొగుడు పిల్లల గొడవల్లోకి అస్సలు దూరకూడదని మా డాడీ చెప్పారని, రావే గీతు మనం వెళ్ళిపోదామని ముసిముసిగా నవ్వుకుంటూ ఐసు మనసులో నిప్పు పెట్టి అది రాజుకుంటూ ఇంకా పెద్ద మంట అయ్యేలా చేసి బయటికి వెళ్ళిపోతారు ఇద్దరు. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఐసు మనసులో అభిపై ఉన్న ప్రేమని వీళ్ళు బయట పెట్టేలాగే ఉన్నారు. మరి ఇప్పుడు ఐసు ఏం చేస్తుంది? పాపం అభి కనిపించిన వెంటనే అతన్ని తన కోపంతో తిడుతుందా ఏంటి కొంపదీసి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.